ఈరోజు ఈ వీడియోలో instant gulab jamun మిక్స్తో perfect gulab jamun ఎలా చేయాలో చూపించబోతున్నాను. అలానే పిండి ఎలా కలుపుకోవాలి, ఉండలు ఎలా చేయాలి, పాకం ఎలా పట్టాలి, ఎలా ఫ్రై చేసి పాకంలో వేయాలి అన్నీ ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడొచ్చు. ఏ బ్రాండ్ ఇన్స్టెంట్ మిక్స్ అయినా పర్వాలేదు, ఈ చిన్న టెక్నిక్తో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా స్పాంజీగా స్వీట్ షాపుల్లో దొరుకుతాయి కదా, ఆ విధంగానే వస్తాయి. అలానే ఇలా చేశారంటే లోపల ఉండ కట్టకుండా స్పాంజీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను కట్ చేసి కూడా చూపించాను కదా, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మరీ లేట్ చేయకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేను ఎంటీఆర్ gulab jamun మిక్స్ తీసుకోబోతున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. ముందుగా అయితే ఈ పిండిని కొలిచి తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పు తీసుకొని కొలచండి. ఇలా కొలుచుకోవడం వల్ల చక్కెర ఎంత తీసుకోవాలి అని మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను టూ ప్యాకెట్స్ తీసుకున్నాను కదా, త్రీ కప్స్ దాకా వచ్చింది. అదే ఒక ప్యాకెట్ అయితే ఒకటిన్నర కప్ వస్తుంది అనమాట. అలానే ఇప్పుడు ఈ పిండిలోకి కాచి చల్లారి పెట్టిన పాలని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. మీ దగ్గర మీగడ ఉన్న పాలుంటే అవి వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వేళ్ళతో ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్తో ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగానే కలుపుకోవాలి. ఇలా రౌండ్గా వేళ్ళతో నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా వేళ్ళతో కలుపుతూ ఉంటేనే కలపాలి. అలానే కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని ఈ విధంగానే మొత్తం కలుపుకోండి. పాలతో మిక్స్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎయిర్ గ్రాప్స్ వచ్చాయి అంటే పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టే. మూత పెట్టేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం. ఇక్కడ నేను తీసుకున్న పిండికి త్రీ కప్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు ఒక ప్యాకెట్ తీసుకున్నట్టయితే వన్ అండ్ హాఫ్ కప్ లేదా టూ కప్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను యాలకులు వేసుకొని త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనం ఎంత షుగర్ తీసుకుంటామో అంతే వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కెర అంతా కరగనివ్వండి. సరే, షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదున్నర నిమిషాల పాటు ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. చూసారా ఎలా రెడీ అయిపోయిందో. ఇలానే వెచ్చగా ఉండాలన్నమాట. సో గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి అలా పెట్టేయండి. ఇప్పుడైతే మనం ఉండల్ని చేసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు చేతులకైతే మనం నెయ్యిని రాసుకోవాలి. ఇలా నెయ్యిని రాసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలానే చేయాలన్నమాట. ఇలా చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా అయితే ఇలా అరచేతిలోకి తీసుకొని కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా చేసి ఆ తర్వాత రౌండ్గా వచ్చేలా చేసుకోండి. ఇలా చేసామంటే క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు అన్నీ ఒకే షేప్లో రావాలంటే ఏదైనా ఒక స్పూన్ తీసుకొని అలత తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే పాకాన్ని చూసేద్దాం. పాకం పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే జస్ట్ చేత్తో ముట్టుకుంటే కొద్దిగా స్టిక్కీగా వచ్చిందంటే సరిపోతుంది, పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టే. One tablespoon lemon juice add చేసి మూత పెట్టేసి చల్లారనివ్వకుండా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోండి.
ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. గులాబ్ జామున్ని ఎప్పుడూ కూడా హై ఫ్లేమ్లో కానీ మరీ మీడియం ఫ్లేమ్లో కానీ వేయించకూడదు, లో ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. తర్వాత అప్పుడే టర్న్ చేయకుండా ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి తర్వాత ఈ టెక్నిక్ని పాటించండి. ఇలా చేయడం వల్ల లోపలి వరకు వేగి క్రాక్స్ రాకుండా ఇలా మంచి రంగు కూడా వస్తుంది. ఇలా మంచి రంగు వచ్చాక తీసేసి పాకంలో వేసేయాలి. సేమ్ ప్రాసెస్లో మిగతావి కూడా కొన్ని కొన్నిగా వేసుకొని ఈ విధంగా చేయాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మీరు గుర్తుంచుకోవాల్సింది, పాకంలో మనం ఈ గులాబ్ జాములు వేసేటప్పుడు పాకం గోరువెచ్చగా ఉండాలి. లేదంటే ఒక ఐదు నిమిషాలు వేడి చేసి దాంట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. ఇలా చేయడం వల్ల గులాబ్ జాములు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. తర్వాత నేను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని జీడిపప్పుని స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, కానీ వేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత స్పాంజీగా సేమ్ స్వీట్ షాప్లో దొరుకుతాయి కదా అలానే వచ్చాయి. లోపల కూడా బాగా వేగి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. నేను చెప్పిన ఈ టిప్స్తో కన్నా ఏ బ్రాండ్ గులాబ్ జామ్ పిండితో అయినా ఈ చిన్న టెక్నిక్తో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా ఈ విధంగానే వస్తాయన్నమాట.